అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ఇక రాష్ట్రంలో భారీ పేలుడు, పదిహేడు మంది కన్నుమూత అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బాణాచంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించింది. పేలుడు దాటికి భవనం కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో పదిహేడు మంది కార్మికులు మృతి చెందారు. పదుల సంఖ్యలో కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన గుజరాత్లోనే బనాస్కాంతా జిల్లాలోని దీపా పారిశ్రామిక ప్రాంతంలో జరిగింది. శిథిలాల కింద మరికొంతమంది చిక్కుకొని ఉండవచ్చని సమాచారం. ఇక దీపా పారిశ్రామిక ప్రాంతంలోని ఓ బాణాచంచా తయారీ కేంద్రంలో ఈ భారీ పేలుడు సంభవించినట్లు స్థానిక ఎస్ఐ విజయ్ చౌదరి తెలిపారు. పేలుడు దాటికి బాణాసంచా తయారీ కేంద్రం భవనం కుప్పకూలిపోయినట్లు వివరించారు. ఈ ఘటనలో పదిహేడు మంది కార్మికులు మృతి చెందారని, మరికొంతమందికి తీవ్ర గాయాలైనట్లు పేర్కొన్నారు. ఇక క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. మెరుగైన వైద్యం కోసం జిల్లా ఆసుపత్రికి తరలిస్తున్నామన్నారు. ఇక శిథిలాల కింద చిక్కుకున్న కార్మికులను బయటకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు.